హాయ్ హలో అండి, welcome to our channel విందుగానం. నేను మీ ఫ్యామిలీ ఫ్రెండ్ ఇక్కడ విందుగానం లేదు అండ్ అందరూ బాగుండాలి, అందులో నేను కూడా ఉండాలండి. మళ్ళీ ఒక వీడియోతో మీ ముందుకు వచ్చేసానండి. నచ్చితే ప్లీజ్ సపోర్ట్ అండ్ సబ్స్క్రైబ్. అదేనండి, ఆల్రెడీ చెప్పాను కదా బర్త్డేకి అయితే వెళ్ళాను అన్నయ్య వాళ్ళ పాపది అని. ఇంకా బర్త్డే రోజు ఎలా సెలబ్రేట్ చేసుకుంది ఏంటి అని ఫుల్ వీడియో అయితే పెడతానన్నాను కదా, పెట్టేస్తున్నానండి. మీరు చూ చూడండి, నచ్చితే లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేసుకుని మాత్రం మర్చిపోకండి. ఇంకా కేక్ కటింగ్ అయితే అయిపోయిందండి. నేను వెళ్తూ ఇట్లా బుజ్జి కేక్ అయితే తీసుకెళ్ళాను. అనుకోకుండా దానికి ఇట్లా చాక్లెట్స్ టైప్లో ఏదో చుట్టూతా పెట్టారండి. ఇంకా అదే కావాలని ఫుల్ గోల్ చేసేసింది. ఇంకా మా చింటుగాడికి నిద్ర వచ్చి సైలెంట్గా నిల్చుకున్నాడు చూడండి. వదినైతే ఇంకా పిల్లలకి పెట్టమన్నారు. పెడుతుంటే ఎక్కడ తన చేయికి అయిపోతుందని వాళ్ళ అమ్మ చేతితోనే పెట్టేస్తుంది. ఇప్పుడు పిల్లలు ఉన్నారు, అసలు చెప్పాల్సిన అవసరం లేదు కదా. ఇంకా వన్ బై వన్ అందరూ బ్లెస్ చేస్తున్నారండి. అమ్మ నాన్న అయితే బ్లెస్ చేస్తున్నారు. చూడండి ఎట్లా పడి పడి మొక్కేస్తుంది అసలు ఎంత బాగా. ఇంకా పిన్ని బాబాయ్ వచ్చారు, వాళ్ళు కూడా పాపకి కేక్ తినిపించి ఇంకా వాళ్ళు బ్లెస్ చేసేసారు పాపని. అందరికీ మొక్కేసుకుంటుంది మంచిగా గుడ్ గర్ల్ లాగా. ఇంకా అయిపోయింది. తర్వాత వాళ్ళ అమ్మమ్మ వచ్చారండి. ఇంకా వాళ్ళ మామ కూతురు ఏదో బర్త్డేకి డ్రా చేసి ఇచ్చారంట పాపకి. ఇంకా సో అది తీసుకొని తర్వాత జోబులు పెట్టేసుకుంటుంది. ఏదో ఇవ్వగానే నాన్న కార్తికాకి జోబీ ఉంది అని ఫుల్ హ్యాపీ అసలు. ఫస్ట్ బర్త్డేకి ఏడ్చేసింది వర్షము. ఈ బర్త్డే ఫుల్ ఎంజాయ్ చేస్తుంది అసలు. ఇంకా వాళ్ళ అమ్మమ్మ కూడా బ్లెస్ చేసేసారు. తర్వాత ఇంకా పిన్ని బాబాయ్ అయితే వచ్చారండి. ధనా పిన్ని బాబాయ్ ఒక్క చోటు ఉండట్లేదు అసలు, పెట్టేసుకుంటుంది పరిగెట్టి వెళ్ళిపోతుంది. ఇంకా వాళ్ళు తినిపిస్తున్నారు, బ్లెస్ చేసే బ్లెస్ చేసుకుందురా అంటే లేదని పరిగెత్తెళ్ళి వాళ్ళ నాన్న కాలు మొక్కుంటుంది. సో మళ్ళీ చూడండి ఒక చోటు ఉండట్లేదు అసలు. ఇంకా తర్వాత ఇంకా విమలా పిన్ని వచ్చారు, ఆమె బ్లెస్ చేసేసారు. ఏదైనా కొనుక్కొని ఏదైనా అమౌంట్ ఇస్తుంటే thank you thank you అని చెప్తుంది. ఇంకా హేమ పిన్ని వచ్చారు, బ్లెస్ చేసేసారు తను కూడా. ఇంకా మొత్తానికి అయిపోవచ్చింది. ఇంకా పక్కన అవ్వ కూడా వచ్చారు, లక్ష్మవ్వ అని. ఆమె బ్లెస్ చేస్తుంటే పడి పడి మొక్కేస్తుంది, స్వామి తల్లి బాబా అంటుంది ఎంత చక్కగా అసలు. ఇంకా now it's time to పిన్ని బాబాయ్ టైం. పిన్ని బాబాయ్ అయితే వచ్చేసారు పాపని బ్లెస్ చేయడానికి. అదేనండి నాకు చిన్న చిన్నన్నయ్య చిన్న వదిన. చిన్న వదిన అయితే స్మైల్తో అందరినీ కట్టి పడేస్తుంది అట్లా. ఇంకా వాళ్ళైతే బ్లెస్ చేసేసి పాపకి కేక్ తినిపించేశారండి. మన వీడియోస్ నచ్చినట్లయితే లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేసుకొని మాత్రం మర్చిపోకండి. ప్లీజ్ సపోర్ట్ my channel అండి. Thank you అండి. Bye bye.